Welcome to tejatv news.
Nalgonda జిల్లా శాలిగౌరారం మండలంలోని అడ్లూరు గ్రామంలో పానుగంటి మదనాచారి శ్రీ సరస్వతీదేవి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు తన కుమారుడు అయిన పానుగంటి అశోకాచారి పీఠాధిపతి సరస్వతీ దేవాలయం పూజలు నిర్వహిస్తున్నారు. శ్రీ పంచమి, మూలా నక్షత్రం, దుష్టక పూజలు, పెన్ను పూజలు, అక్షరాభ్యాసం ప్రతి శుక్రవారం జరుగుతూ ఉంటాయి. అమ్మవారికి ప్రతివారం ఇష్టమైన శుక్రవారం రోజు అక్షరాభ్యాసం జరుగుతూ ఉంటాయి. ఈరోజు సరస్వతీదేవి అమ్మవారైన జన్మ నక్షత్రం కావటం వలన శ్రీ పంచమి, వసంత పంచమి 20 సంవత్సరాలకోసారి వస్తుంది. శుక్రవారం రావడం ఇదే మొదటిసారి. మా అడ్లూరి సరస్వతీదేవి దేవాలయంలో ప్రతి సోమవారం, శుక్రవారం, గురువారం రోజున అక్షరాభ్యాసాలు జరుగుతూ ఉంటాయని తెలిపారు. సరస్వతీదేవి దేవాలయానికి అప్పటి ముఖ్యమంత్రి అయిన టంగుటూరి అంజయ్య మరియు హరికృష్ణ చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేవాళ్ళు. ఈరోజు అక్షరాభ్యాసంలో 200 నుండి 300 మంది పాల్గొన్నారు.
23/3/1983 అమ్మవారి ప్రతిష్టాపన జరగడం జరిగింది. ఆ ప్రతిష్టాపన గురువు గారు పానుగంటి మదనాచార్య గారు ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు శ్రీ పంచమి, మూలా నక్షత్రము, పుస్తక పూజలు, పెన్ను పూజలు పర్వదినాల టైంలో బాగా నిర్వహించబడతాయి. భక్తులు తండోపతండాలుగా అక్షరాభ్యాసాలు చేయిస్తున్నారు. భక్తులు మన తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర, కేరళ, బాంబే, కరీంనగర్ జిల్లాల నుండి పర్వదినాల సమయంలో అందరు భక్తులు ఇదే విధంగా అక్షరాభ్యాసాలకు రావడం జరుగుతుంది. ముఖ్యమంత్రులు, మంత్రులు, టంగుటూరి అంజయ్య గారు, హరికృష్ణ గారు అందరూ పూజలకు వచ్చి నిర్వహించడం జరుగుతుంది. మన వసంత పంచమి అనేది సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రం కాబట్టి ఈరోజు పర్వదినం ఉంది కాబట్టి భక్తులు తండోపతండాములుగా ఒక 200-300 అక్షరాభ్యాసాలు నిర్వహించబడ్డాయి. నిరంతరము ప్రతి శుక్రవారము, ప్రతి సోమవారము, బేస్తవారము నిరంతరము పూజలు నడుస్తుంటాయి. పుస్తక పూజలు, పెన్ను పూజలు జరుగుతుంటాయి. శని పూజలు, శాంతి పూజలు బాగా నిర్వహించబడతాయి.
ముఖ్యంగా ప్రత్యేకంగా చేయించుకోవచ్చు.
అక్షరాభ్యాసానికి మూలా నక్షత్రము, శ్రీ పంచమి పర్వదినాల టైంలో జరగబడుతుంది. ప్రతి వారము శుక్రవారం శుక్రవారం లక్ష్మీ వారం నాడు శుభముహూర్త సమయంలో అక్షరాభ్యాసాలు నిర్వహించబడతాయి.
సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తొగరాయి గ్రామం మాది. మేము వారం వారం వస్తూనే ఉంటాం ఇక్కడ దేవుని దగ్గరికి. మంచి కోసం వస్తూనే ఉంటాం. మంచిగా ఈ సరస్వతి అమ్మవారు చల్లంగా దొరుకుతుంది మాకు. అంతా మంచిగా జరుగుతుంది మాకు. వస్తూనే ఉంటాం. శుక్రవారం శుక్రవారం వస్తూనే ఉంటాం.
మేము ఇక్కడికి వచ్చినాకనే పిల్లలు పుట్టిండ్రు. ఇంకా సూర్యాపేట నుంచి వచ్చినాం మేము. మేము 30 సంవత్సరాల నుంచి వస్తున్నాం ఇక్కడికి. మా అమ్మ వాళ్ళ నుంచి వస్తున్నాం ఇక్కడికి. మాకు ఇక్కడికి వచ్చినాకనే మంచి జరిగింది. ప్రతి సంవత్సరం 30 సంవత్సరాల నుంచి వస్తున్నాం. మంచిగానే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన కానించే మంచిగా అనిపిస్తుంది.
కశ్యప గోత్రం, కత్రోజు బ్రహ్మచారి ఆదిలక్ష్మి దంపతులు. మాకు ఇక్కడ మేము వచ్చిన, మేము 40 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాము అమ్మవారి కాడికి. ఇక్కడికి వచ్చిన తర్వాతనే నాకు సంతానం కలిగింది. నాకు ముగ్గురు పిల్లలు, ఒక బాబు, ఇద్దరు పాపలు. ఇక్కడికి వచ్చిన కాడి నుంచే నాకు మంచి జరిగింది. మంచిగా ఉన్నాం మేము, కుటుంబ సభ్యులు అందరం, మా పిల్లలు అందరం మంచిగా, మా పిల్లలు సెటిల్ అయినారు, అందరం బాగున్నాం మేము.
రాజు, మేము శాలిగౌరారం మండలం నుంచి వచ్చాము. మేము 3-4 టైమ్స్ వచ్చాము ఇక్కడికి. ఈరోజు వసంత పంచమి అని చెప్పి అయ్యగారు చెప్తే ఇక్కడికి వచ్చాము. అలాగే మా పాప వాళ్ళ పాపకి బాబుకి అక్షరాభ్యాసము అండ్ మా పాపకి చెవులు కూడా కుట్టిద్దామని వచ్చాము. బాగుంటుందని. అమ్మవారు చాలా పవర్ఫుల్, బాగానే ఉంటది. అమ్మ మొక్కిన వరములు ఇస్తుంది. 3-4 టైమ్స్ వచ్చాము, మాకు మంచిగా జరిగింది. 20 ఇయర్స్కి ఒకసారి వస్తుంది వసంత పంచమి. 20 ఇయర్స్ తర్వాత ఈ రోజు వసంత పంచమి వచ్చింది. బాగుందని అయ్యగారు మాకు ఇన్ఫార్మ్ చేస్తే ఇక్కడికి వచ్చాము.
నిలిచిన అమ్మవారు అడ్లూరు గ్రామం, మాది అడ్లూరే. మా అబ్బాయికి ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు అబ్బాయిలకి ఇక్కడే పేరు శ్రీకారం పెట్టించాము. చాలా మంచిది. ఇక్కడ వచ్చి పోయిన వాళ్ళకు కూడా చాలా మంచి జరుగుతుంది.